పారిశ్రామికవేత్తలకు 100% రాయితీ ఇవ్వాలని కర్నూలు జిల్లా పరిశ్రమల కేంద్రం నుంచి చిన్న పరిశ్రమల లబ్ధిదారులు పెద్ద ఎత్తున జిల్లా కలెక్టర్ కార్యాలయం వరకు ర్యాలీగా వచ్చి కలెక్టర్ గేట్ ముందు ధర్నా కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమానికి పి దస్తగిరి అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా లబ్ధిదారులు సుబ్బారాయుడు, త్రిమూర్తులు, మౌలాలీలు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం లబ్ధిదారులకు 100% రాయితీ ఇవ్వాలని వారు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దీపావళి రోజున ప్రకటించిన చిన్న పరిశ్రమల పారిశ్రామికవేత్తలకు సబ్సిడీ విడుదల చేస్తామని చెప్పిన మాట ఏమాత్రం నిలబెట్టుకోకుండా బడా పారిశ్రామికవేత్తలకు 100% రాయితీ ఇస్తూ చిన్న పారిశ్రామిక లబ్ధిదారులకు 20% మాత్రమే తన బ్యాంక్ అకౌంట్లో వేస్తున్నారు. దానిలో ఇంకా కొందరికి పూర్తిగా 20% కూడా లబ్ధిదారులకు పడకపోవడంతో లబ్ధిదారులు జిల్లా కలెక్టర్ ముందు ధర్నా చేసి జిల్లా కలెక్టర్ కి వినతి పత్రం అందించారు. ఈ కార్యక్రమానికి ఏఐవైఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి శ్రీనివాసులు సంఘీభావం తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఎన్నికలు ఇచ్చిన వాగ్దానాన్ని నిలబెట్టుకోకపోవడం చాలా బాధాకరమైన విషయమన్నారు. ఎన్నికల్లో ప్రతి ఇంటికి ఒకసారి పారిశ్రామికవేత్తగా తయారు చేసే బాధ్యత నాది అని గొప్పలు తప్ప చేసేది ఏం లేదని వారు ఆవేదన వ్యక్తం చేశారు. చాలా మంది లబ్ధిదారులు ఫోర్ వీలర్స్, బస్సులు, జేసీబీలు తీసుకుని బ్యాంకుల్లో రాయితీలు వేయకపోవడంతో చాలా మంది బ్యాంకుల్లో కట్టలేని పరిస్థితి ఏర్పడిందని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించి 100% రాయితీ కల్పించి ఆదుకోవాలని వారు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ప్రసాద్, నాగరాజు, రామకృష్ణ, చెన్నకేశవులు, దాసరి రాజేష్, శివ మాధవుడు, లింగం సురేష్, నల్లమల్ల జనార్దన్, హరికృష్ణ, పి నాగతిమ్మయ్య, ఎస్సీ, ఎస్టీ పారిశ్రామికవేత్తలు తదితరులు పాల్గొన్నారు.
లబ్ధిదారులకు, ఎస్సీ ఎస్టీ లబ్ధిదారులకు వెంటనే సబ్సిడీ విడుదల చేయాలి. ఎస్సీ ఎస్టీ లబ్ధిదారులకు సబ్సిడీ వెంటనే విడుదల చేయాలి. ఎస్సీ ఎస్టీ లబ్ధిదారులకు సబ్సిడీ వెంటనే. We want justice. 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 Percentage వద్దు. 100% వద్దు. పర్సెంటేజ్ వద్దు. పర్సెంటేజ్ వద్దు. పర్సెంటేజ్ వద్దు. పర్సెంటేజ్ వద్దు.
JC sir, sir, joint collector sir. సరే సరే సార్, నేను ఒకసారి సార్ అడిగితే చెప్తాను సార్. అది ఆ సైడ్ నుంచి, ఆ సైడ్ నుంచి తీసుకుంటాం సార్. మేడం కూడా వస్తారు. ఆ నుంచి తీసుకుంటే, ఇక్కడ కాదు, ఆడ నుంచి తీసుకుంటే మేడం వస్తారు. ఆడ పోలీసుల పక్క నుంచి తీసుకుంటే.
పెండింగ్ పెట్టిపోవడంతో ఈ ప్రభుత్వము, కొత్త ప్రభుత్వము, కూటమి ప్రభుత్వం వచ్చి ఎస్సీ ఎస్టీ పారిశ్రామికవేత్తలకు న్యాయం చేస్తుందని ఎంతో ఆశగా ఎదురు చూడడం జరిగింది. మరి విజన్ కలిగినటువంటి సీఎం గారు ఒకసారి ఎస్సీ ఎస్టీ పారిశ్రామికవేత్తలను గురించి కూడా ఆలోచించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అయ్యా, మహా అంటే మా సబ్సిడీలు తిప్పి కొడితే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా 500 కోట్లు మించడం లేదు. ఈ 500 కోట్లు మీరు రిలీజ్ చేస్తే ఎస్సీ ఎస్టీలు అన్ని రకాలుగా బాగుపడే పరిస్థితి, పారిశ్రామికవేత్తలు బాగుపడే పరిస్థితి ఇవాళ మన ముందుంది. మరి ప్రభుత్వము దీన్ని పరిగణలోకి తీసుకొని పారిశ్రామికవేత్తలు తయారు చేస్తానని చెప్తున్నారు. మేము ఆ విధానాలకు వ్యతిరేకమైతే కాదు. దానికన్నా ముందు ఇన్సెంటివ్స్ పెండింగ్ ఉన్నటువంటి మా ఎస్సీ ఎస్టీలను వీధి పాలు కాకుండా మా ఇన్సెంటివ్స్ వదిలి మీరు కొత్త పారిశ్రామిక విధానానికి వెళ్ళాలని మేము తెలియజేస్తా ఉన్నాము. మరి దీన్ని ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం వారు దృష్టిలో పెట్టుకొని మాకు న్యాయం చేయాలని మిమ్మల్ని కోరుకుంటున్నాం. గత నెలలో 500 కోట్ల రూపాయలు, దాదాపు 2000 కోట్లు అప్పు తెచ్చి మాకు ఇన్సెంటివ్స్ వదులుతున్నామని చంద్రబాబు నాయుడు గారు దీపావళి కానుకగా ట్వీట్ చేయడం జరిగింది. మేమెంతో ఆనందంతో మురిసిపోయినాం. కానీ తీరా చూస్తే ఆ డబ్బంతా బడా పారిశ్రామికవేత్తలకు ట్రాన్స్ఫర్ అయిపోయింది, తరలించారు. మా ఎస్సీ ఎస్టీలకు ఒక్కొక్కరికి 10 లక్షలు ఇన్సెంటివ్స్ వస్తుంటే దాంట్లో 1,00,000 రూపాయలలాగా 20%, 30% లాగా ఈ విధానాలు 10% లాగా ముష్టి ఇచ్చినట్లుగా మా ఎస్సీ ఎస్టీ పారిశ్రామికవేత్తలు ఈ ఇండస్ట్రియల్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఈ ప్రభుత్వం వేయడం వల్ల మా వాళ్ళు రోడ్లో వీధి పాలు కావడం జరిగింది. కాబట్టి ఈ ప్రభుత్వానికి మేము విన్నవించేది ఒకటే, ఖచ్చితంగా మాకు రావాల్సినటువంటి మా బకాయిలు, ఈ 5 సంవత్సరాల నుంచి పెండింగ్ ఉన్నటువంటి బకాయిలని మీరు ఈ 14, 15 జరగబోయే సమ్మిట్ లోపల విడుదల చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఈ విధానాన్ని, ఈ ధర్నా విధానాన్ని, ఈ విధాన్ని సమ్మిట్ని మేము ముట్టడిస్తాం. ఖచ్చితంగా దీన్ని అడ్డుకుంటామని ఎస్సీ ఎస్టీ పారిశ్రామికవేత్తలుగా మేము తెలియజేస్తా ఉన్నాం. ప్రభుత్వం ఇప్పటికైనా దిగొచ్చి మాకు న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం. Thank you. నా పేరు మౌలాలి, కర్నూలు జిల్లా.